హాయ్ హలో నమస్తే, నేను మీ Madhav. Welcome to 18F. So Sankranti సినిమాల పండగ ఆఖరి రోజు అనుకోవచ్చు. నా సామిరంగా ఈ పండగకి నా సామిరంగా అంటూ అక్కినేని మన కింగ్ నాగార్జున గారు వచ్చేసారు. అండ్ ఇప్పుడే జస్ట్ ఫ్రెష్గా షో అయిపోయింది. అండ్ దీని తర్వాత జస్ట్ మన స్టూడియోలో ఉన్నారు మనకి కాళీచరణ్ గారు. స్టూడియో అంటే చిన్న సెటప్ మాది, ఇదే IMAX studio.
IMAX studio.
Right right darling. ఇప్పుడు నా సామిరంగా చూసాం కదా.
అవును,
సో ఇప్పుడు మనకి 19 బ్యాక్ డ్రాప్ లో, 90s back drop, 80s back drop జరుగుతూ ఉండేది. ఆల్రెడీ మనం చూస్తే మనకి ఇది పురిమ్ మరిన్ జోసే అనే ఒక ఫిలిం కి రీమేక్ గా వచ్చింది, మలయాళం ఫిలిం కి.
నాకు తెలియదు.
యా, సో ఇది రీమేక్ గా వచ్చింది ఫిలిం ఇది. సో ఇప్పుడు చూసినప్పుడు నాగార్జున గారికి మీకు ఎలా అనిపించింది స్టోరీ పరంగా?
ఓకే,
విజయ్ బన్నీ హ్యాండిల్ చేయడం ఎలా ఉంది?
హ్యాండిల్ బాగుంది. మేకింగ్ కానీ డైరెక్షన్ కానీ తీసే విధానం కానీ ఎక్కడ కూడా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వకుండా ఒక మంచి డైరెక్టర్, పెద్ద డైరెక్టర్, ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్ తీసేటట్టే తీయడం అయితే జరిగింది. నాగార్జున గారికి చూపించే విధానం కూడా బాగుంది. తర్వాత ఏంటంటే మనకి సంక్రాంతి సినిమా కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ సంక్రాంతికి దగ్గరలో ఉంటుందా లేదనేది ఎక్కువగా చూడడం అనేది జరిగింది.
అవును
పైగా ఇంకోటి ఏంటంటే ఈసారి 4 సినిమాలు, ఇద్దరు సీనియర్స్, ఒకరు మిడిల్, తర్వాత ఇంకోటి జూనియర్.
అవును, ముగ్గురు సీనియర్సే.
సో ముగ్గురు కాదు, మహేష్ బాబు అనే వ్యక్తి మిడిల్, వాళ్ళిద్దరు సీనియర్స్ కాబట్టి.
ఓకే,
సో అందులో పైగా ఇద్దరు బామ్మర్దులు.
అవును.
సో వాళ్ళిద్దరు నాకు తెలిసి ఫస్ట్ టైం ఏమో వాళ్ళిద్దరిది కలిసి ఇలా రావడం ఏమో అనిపిస్తుంది. సో దాన్ని బట్టి మేకింగ్ విషయంలో అయితే డైరెక్టర్ బాగా చేశాడు అనిపించింది.
అయితే నాగార్జున గారిని చూసినప్పుడు మీకు గూస్ బంప్స్ వచ్చిన సీన్ ఏంటి అంటే ఇందులో బాగా అంటే చూసినప్పుడు ఒక సీన్ ఉంటుంది కదా, ఇప్పుడు నాకైతే స్పెషల్ నేను అడిగితే ఆ చైన్ కి నాగార్జున సార్కి ఉండే ఒక అవినాభావ సంబంధం చాలా వేరు, శివ అనేది. సో ఇంటర్వెల్ బ్యాంగ్ లో వచ్చే ఆ క్లైమాక్స్ లో, అది ఇంటర్వెల్ బ్యాంగ్ లో వచ్చే చైన్ సీన్ ఎలా అనిపించింది?
బాగుంది. మళ్ళీ శివ గుర్తొచ్చింది.
శివ గుర్తొచ్చింది.
శివ గుర్తొచ్చే విధంగా పెట్టాలని కూడా పెట్టారు అనుకుంటా. బట్ ఆ సీన్ అయితే బాగుంది, ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే బాగుంది, నాకు నచ్చింది.
అంటే ముగ్గురు స్టార్ హీరోస్ ఉన్నారు ఇప్పుడు, అల్లరి నరేష్ గారు కావచ్చు అండ్ రాజ్ తరుణ్ కావచ్చు, అందరినీ ఎలా బ్లెండ్ చేశారు స్టోరీలో?
Raj Tarun okay, lover boy character. Allari Naresh మాత్రం కేక బాగా చేయలేదు, నువ్వు అవి చెప్పకు.
ఆయన చనిపోయినప్పుడు ఇంక అందరికి తెలిసిన స్టోరీ, ఓపెన్ స్టోరీ అది.
సో తెలిసిన ఓపెన్ అయినా కొద్దిగా నాకు తెలియదు, నాకు మార్నింగ్ తెలియదు.
ఓకే,
ఎవరా అంటే అవునా అన్న, అమ్మ ఎందుకు చెప్పాడు రా ముందు అనుకున్నా. అది మైనస్ లా చెప్పకూడదు. బేసిక్ క్యారెక్టర్ మాత్రం బాగా చేశాడు. నాకు బాగా ఇష్టం నరేష్ అలాంటి క్యారెక్టర్.
అవును,
అంటే హీరో కంటే ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ చేస్తాను నేను. ఇప్పుడు కాదబ్బా, శంభో శివ శంభో అప్పుడు నేను అన్నా నాకు బాగా ఇష్టం.
కనెక్టింగ్.
అసలు నరేష్ ప్రత్యేకంగా ఒక సినిమాలో ఉన్నాడు అంటే ఈయన క్యారెక్టర్ నిజంగా బీభత్సంగా ఉంటుంది అనేది నాకు మైండ్లో ఫిక్స్ అనమాట.
ఓకే, అవును అవును
ఇప్పుడు మహర్షి అయితేనేమి ఇదైతేనేమి భలే చేస్తాడు ఆయన. ఆయన స్పెషల్ రోల్స్ బాగా చేస్తాడు ఆయన. ఇందులో కూడా అలాగే. నాకు నిజంగా చెప్పాలంటే నాగార్జున గారి కంటే అల్లా నరేష్కి ఎక్కువ ఫైట్స్ ఉన్నాయేమో అనిపించింది నాకు.
అవును
అనిపించింది మేబీ అదేనేమో అనిపిస్తుంది. ఎందుకంటే ముందు ఈయన చేస్తుంటే తర్వాత ఆయన ఎంటర్ అయ్యాడు కదా. సో ఎక్కువ నరేష్కే ఉన్నాయి. నరేష్ ఫైట్స్ కానీ ఆ పెర్ఫార్మెన్స్, అందులో ఆ కామెడీ ఒకటి ఉంది. ఫస్ట్ నైట్ కామెడీ సీన్కి అయితే అందరు నవ్వుతున్నారు, లేడీస్ కూడా బాగా నవ్వుతున్నారు.
అవును అవును. అదే ఇంకొకటి ఏంటంటే ఈ ముగ్గురు హీరోయిన్స్ ఎట్లా అనిపించింది చూస్తున్నప్పుడు? హర్షిక గారు కావచ్చు, ఇప్పుడు ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు కదా, సో వాళ్ళందరూ క్లమ్స్ హీరోయిన్స్ కూడా ఉన్నారు కదా.
హీరోయిన్సా హీరోసా?
ఇప్పుడు ముగ్గురు హీరోయిన్స్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళకి పేర్స్ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఎక్కడ క్లమ్జీనెస్ ఉందా?
అవును అవును అవును. అమ్మాయి
హర్షిక,
ఉగ్రంలో చేసిన అమ్మాయే కదా హీరోయిన్ పేరు, నరేష్ పేరు. వాళ్ళిద్దరు అలా అటు నుంచి ఇటు లాగినట్టున్నారు. అమ్మాయి క్యారెక్టర్ బాగుంది, మెయిన్ హీరోయిన్ క్యారెక్టర్ చాలా బాగుంది. అనుష్క ఫ్యూచర్స్ కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని యాంగిల్స్ లో అనుష్కలాగా అనిపించింది నాకు.
కరెక్ట్ కరెక్ట్. అవును.
అంటే అప్పట్లో మనకి సూపర్ ఆ సినిమా వచ్చేటప్పుడు ఎలా అయితే అనిపించిందో ఆ లుక్స్ మాత్రం అనుష్కలాగేమో ఎందుకు అనిపించింది.
అంటే ఇప్పుడు అనుష్క బయోపిక్ తీస్తే ఎవరిని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, హర్షికని పెట్టేయచ్చు అయితే.
ఈ అమ్మాయిని పెట్టవచ్చు. అనుష్క ఉన్న అనుష్క భయం.
అవసరం వస్తే ఏముంది, ఇప్పుడు ఉన్నారు కూడా వస్తున్నాయి కదా.
అనుష్క అప్పుడు మనకి సరిగమలు ఆ టైంలో దివ్యభారతి గారు లేనప్పుడు ఆ ప్లేస్ లో రంభను పెట్టి ఇచ్చేసినట్టు అనుష్క గారిని ప్లేస్ లో ఈవిని పెట్టొచ్చు.
అవును అవును.
అనుష్క చేసి
పోతే నాజర్ గారి క్యాటరేషన్ ఎలా ఉంది? అంటే మెయిన్ పెద్ద క్యాటరేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, ఆయన కోసమే కదా ఉంటుంది.
బాగుంది, కానీ ఇంకా ఎస్టాబ్లిష్ చెయ్యొచ్చు.
చేయొచ్చు నాజర్ గారు.
వాడలేదేమో సరిగ్గా అనిపించింది కొన్ని సీన్స్. విలన్ కొద్దిగా ఎక్కువ చేశారు. దానికి తగ్గ కొన్ని కొన్ని మైనస్లు అయితే సినిమాలో ఉన్నాయి.
ఏంటవి?
ఎంటర్టైన్మెంట్ మెయిన్ మిస్ అయిందేమో అని అనిపించింది నాకు.
ఓకే.
ఎంటర్టైన్మెంట్ ఇంకాస్త ఉంటూ బాగున్ను. తర్వాత సంక్రాంతి, వీళ్ళు సంక్రాంతి, భోగి, కనుమ, ముక్కనుమ, మరక కనుమ అవన్నీ అంటున్నారు.
కనుమ 3 రోజుల్లో జరిగే పండుగ.
మనకేంటంటే బేసికల్గా సంక్రాంతి అంటే మన కోడి పందాలు, ఎద్దుల పందాలు, ఆ ఎద్దుల బళ్ళ మీద వెళ్ళేవి, ఈ అవి రొటీన్ అయిపోతాయి కదా, ఎప్పుడు ఉన్నవే కదా అని అంటే అదే రొటీన్.
అవును. ఓకే.
సో అవి ఉండడంలో తప్పులేదు.
ఓకే.
ఇప్పుడు సంక్రాంతికి, ఎవరి సంక్రాంతికి సేమ్ అదే ఉంటది కదా. ప్రతి ఊర్లో గొబ్బెమ్మలు ఎప్పుడు కూడా గొబ్బెమ్మలు పెడతారు, భోగి మంటలు పెడతారు.
అంటే కొన్ని ఊర్లో భోగి మంటలు, పిండి వంటలు.
ప్రతి సంవత్సరం ఇదే పెడతామని భోగి మంటలు మార్చాము, పిండి మంటలు మార్చాం కదా. సో ఆ స్కోప్ ఉన్న అవకాశం ఉండి కూడా పెట్టలేదేమోనని నాకు అనిపించింది. అంతవరకు అయితే నేను చెప్తాను.
ఓకే.
నాకు కొద్దిగా పెట్టుంటే ఇంకో కొద్దిగా బాగుండు. మనకి బావగారు బాగున్నారు ఐడియా ఉంది కదా, దాంట్లో చెరువు కోసం ఎద్దుల పందాలు అవుతుంటాయి బళ్ళ మీద ఇదే ఆ టైప్లో ఇందులో కూడా పెట్టుంటే బాగుండేమో అని అనిపించింది.
అవునవును అవునవును అవును. కొంచెం ఎక్కడో మిస్ అయ్యారు అయితే.
ఇది ఎంటర్టైన్మెంట్ మిస్ అయింది. షకలక శంకర్ ఒక సీన్ ఉన్నా బాగుంది. బేసిక్గా ఆయన ట్రావెల్ చేయొచ్చు, మరి ఎందుకు ఇప్పుడు రాజస్థానానికి బాబా ఆయన బేసిక్గా కరుణకి పేరుగా చేశారు.
అవునవును అవును అవును
కరుణ ఏమో చిన్న అమ్మాయి, అమ్మాయి కూడా ఆర్టిస్ట్, హీరోయిన్ గా కూడా చేసింది, ఇటు మంచిది ఉంది.
అవును
సో ఆ పేరుని కూడా కొద్దిగా వాడుంటే బాగుంటుందేమో అని అనిపించింది. ఎందుకో షకలక శంకర్ని అలా జస్ట్ ఇలా పెట్టి ఒక సీన్ లో పెట్టి లేపేయడం అనేది నాకు ఎందుకో అంటే ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు సీరియస్ క్యారెక్టర్, ఎంటర్టైన్మెంట్ ఉన్నా సీరియస్ గా కొద్దిగా సీరియస్ అనేసి ఉంది కూడా.
అవునవును అవును.
ఇక్కడ ఫన్ అనేది నాకు తెలిసి శంకర్తోనే రన్ అయ్యేది. ఆ శంకర్ క్యారెక్టర్ అది అక్కడికే కట్ చేసేయడం అనేది ఫన్ మిస్ అయ్యామేమోనని నాకు అనిపించింది.
అంటే కోడి కూర చిల్లు గారితో సరిపెట్టేస్తారు షకలక శంకర్కి.
అంతే, జస్ట్ ఏంట్రా మీరు ఒక అరే మీ కిడ్నాప్ చేస్తే ఈ గోరేటికి అంటే అది భలే అనిపించింది నిజంగా కదా.
అవును అవునవును.
టెన్షన్ లేకుండా ఉన్నారు ఏంట్రా మీరు అని.
పోతే ఆస్కార్ విన్నర్ మన ఎంఎం కీరవాణి గారు, ఆ కిష్టయ్య, ఆ అంజీ అంటూ బ్యాక్ డ్రాప్ లో వచ్చే సాంగ్స్ కావచ్చు, సోషల్ మ్యూజిక్ కావచ్చు, ఎత్తుకెళ్ళిపోవాల్సిన సాంగ్ కావచ్చు, ఇవన్నీ మ్యూజిక్ ఎలా
బాగుంది, సాంగ్స్ బాగుంది, బాగుంది, మ్యూజిక్ బాగుంది.
ప్లస్ అదే అడ్వాంటేజ్ అనుకోవచ్చా మ్యూజిక్ ఎంఎం కీరవాణి వారికి?
ఓకే ఓకే, ఓకే, నాకు అంటే నేను ఓపెన్గా చెప్తాను, నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఈ సినిమా మీద, చాలా అంటే చాలా మామూలుగా కాదు.
ఓకే, సో అంటే ఇప్పుడు మన
కానీ ఏవో యావరేజ్ అనిపించింది నాకు. నాకు సైంధవ ఇది రెండు ఒకలాగే ఉన్నాయి.
ఓకే, సందర్భం వచ్చిందని అడుగుతున్నాను. ఇప్పుడు 4 సినిమాలు రిలీజ్ అయినాయి సంక్రాంతికి, అందులో మీకు ఏ ఫస్ట్ బాగా నచ్చింది? ఫస్ట్
ఓపెన్గా చెప్పనా, నేను ఈ రెండు సినిమాలే చూసా. ఆ రెండు సినిమాలకి నాకు వేరే షూట్ నేను చూడలేదు.
ఓకే, ఈ రెండు మూవీలో బెస్ట్ అంటే సైంధవ్లో
ఈ రెండు ఒకలాగే ఉన్నాయి అబ్బా. నిన్న సైంధవ చూసేటప్పుడు నాకు ఏమనిపించింది ఒకటి చెప్తా.
రెండిట్లో ఒకటి పిక్ చేయమంటే?
సైంధవ సినిమా చూసేటప్పుడు నాకు ఏమనిపించింది అంటే ఫ్లాష్ బ్యాక్ ఉంటే బాగుండేది. ఫ్లాష్ బ్యాక్ ఎందుకు మాటలతో చెప్పేశారు, అసలు అదే హైప్ ఇస్తే బాగుండు కదా.
సరే, అది మనం ఇంకో వీడియోలో చేద్దాం సైంధవ్ గురించి.
అదే నేను చెప్తున్నా, దానికి మీరు అడిగా అది ఇంకొకలాగా ఉంటుంది, ఇంకొక లేదు, ఇది ఒకటే ఇస్తాం కానీ నేను బయలుదేరుతున్నా.
ఓకే, యా యా యా.
సో విషయం ఏంటంటే అది ఫ్లాష్ బ్యాక్ ఉంటే ఇంకొద్దిగా బాగుండునేమో అని నాకు అనిపించింది. ఇక్కడికి వస్తారు ఏంటంటే ఎంటర్టైన్మెంట్ ఇంకా కాస్త ఉంటే బాగుండును, పండగ వాతావరణం అదంతా చూపించుంటే ఇంకా కొద్దిగా బాగుండునేమో అని ఒక చిన్న ఇది అనిపించింది. సో ఏమైందంటే మనకి రెండు సినిమాలు కూడా ఇంతకుముందు చూసినవే, ఇంతకుముందు చూసేలాంటి సినిమాలే రెండు కూడా. సో రెండు చూసేలాంటివి అయ్యేటప్పటికి ఏమవుతుందంటే ఏది ఎక్కువ ఏది తక్కువ అని నేను చెప్పలేకపోయాను. నిజంగా చెప్పాలంటే సైంధవ్ మీదకి అసలు ఫస్ట్ నుంచి కూడా నాసామిరంగా అసలు సూపర్గా ఉంటుంది, మామూలుగా కూడా. ఇప్పుడు బాగలేదని నేను చెప్పట్లే, దాని ఎంటర్టైన్మెంట్ ఇంకా కాస్త నేను 3 ఇస్తా, 8 5 3 ఇస్తాను.
సరే, రేటింగ్ అడిగితే ఎంత ఇస్తారు out of 5? Right, thank you so much darling, and for your valuable feedback, and happy Pongal to you.
so ఇది
Sankranti శుభాకాంక్షలు.
thank you, wish you the same.
Thank you so much.
So అంటే నాగార్జున ఫ్యాన్స్కి మాత్రం, నాగార్జున గారి ఫ్యాన్స్కి మాత్రం బాగా వస్తుంది.
Okay,
నచ్చదని నేను అనట్లేదు, కానీ ఫ్యామిలీస్ అందరూ వెళ్ళే చూసే సినిమా ఇదే.
done
ఇంకా డోస్ అంటే నేనేమంటానంటే స్కోప్ ఉంది, ఇంకా కొద్దిగా ఎంటర్టైన్మెంట్ పెట్టే స్కోప్ ఇంకా ఉంది. ఆ స్కోప్ని మిస్ అవ్వడం అనేది ఎందుకో నాకు మైనస్ అనిపించింది. ఆ ఒక్క ఎంటర్టైన్మెంట్ అనేది మిస్ అవ్వకపోతే సినిమా ఇంకొక లెవెల్లో ఉంది. అంటే మనకు ఫస్ట్ నైట్ సీన్ అప్పుడు చాలా నవ్వుకున్నాం, అలా కొన్ని కొన్ని సీన్లు నవ్వాం. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి టోటల్గా ఎంటర్టైన్మెంట్ అనేది మిస్ అయిపోయాం. ఆ Entertainment మధ్యలో ఉండుంటే ఎప్పుడు కూడా ఏంటంటే మెయిన్ ఇలాంటి సినిమాలకి విలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాలకి ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ అనేది చాలా అవసరం.
done.
ఆ ఎంటర్టైన్మెంట్ ఉంటేనే మన వాళ్ళు నవ్వుకుంటారు, కనెక్ట్ అవుతుంటారు. తర్వాత అదొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లవ్ ట్రాక్ బాగుంది అబ్బా, నాగార్జున గారిది అమ్మాయిది థియేటర్ సినిమా థియేటర్కి తీసుకెళ్లే సీన్స్ అవన్నీ మన ఫస్ట్ హాఫ్ లో ఎంటర్టైన్మెంట్ బాగానే స్కోప్ ఇచ్చారు.
Harshika గారు వరాలు. అవును,
సెకండ్ హాఫ్ వస్తాడికి ఆ ఎంటర్టైన్మెంట్ అనేది మిస్ అయ్యారు. ఆ సెకండ్ హాఫ్ లో కూడా కొద్దిగా కొన్ని సీన్స్ పెట్టున్నా ఇంకొకలాగా ఉండేదని అనిపించింది.
thank you so much.
Overall గా ఎబో యావరేజ్, బీసీ సెంటర్ లో మాత్రం హిట్ సినిమా ఇది. సో నా వరకు నేను రివ్యూ చెప్పాను కాబట్టి సో నేను ఎప్పుడు ఓపెన్ అవ్వను, బాగుందని బాగుంది, యావరేజ్ ఉన్నా ఓకే బాగుంది. బట్ ఏంటంటే ఆల్రెడీ రీమేక్ సినిమాలు పెద్ద స్టార్స్ కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో అలాగని కామెడీ అంటే నిన్న మొన్న చేశారు నాకు తెలిసి గుంటూరు కారంలో బయట ఏవైతే వైరల్ అవుతున్నాయో అవి దయచేసి అందరికీ స్టార్ హీరోలకి సినిమా యాక్టర్కి నమస్కారం చేసి చెప్తున్నా, బయట చేసే చిల్లర వైరల్ వీడియోస్ని మాత్రం మీరు కాపీ కొట్టి మీరు మాత్రం దిగజారకండి. నేను అందరికీ ఇది రిక్వెస్ట్, ఎందుకంటే మిమ్మల్ని చూసి మేము చెయ్యాలి, వాళ్ళని చూసి మీరు చేయడం ఏంటి అనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ తీసుకుంటే ఆయన అంట, ఏంట్రా చిరంజీవి అంటారా చేసా, ఏంట్రో చిరంజీవి అనుకుంటున్నావా, అబ్బా చూడరా నడక చిరంజీవి నడుస్తున్నాడు. అది పోయి ఇప్పుడు ఏంటంటే అరే మన వైరల్ అయింది, కుర్చీ మడత పెట్టింది, లేకపోతే అల్లది ఎవరో వెళ్ళాం ఉండమ్మా వద్దమ్మా అని ఇలాంటివి కూడా తీసుకొని చేయడము అంత దిగజారడం ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. సినిమా యాక్టర్లు మీరు తక్కువ అనుకుంటారేమో కానీ మీరంటే నాకు చాలా ఎక్కువ, సినిమా యాక్టర్లు నాకు చాలా ఎక్కువ.
అవును
మిమ్మల్ని చూసుకొని మేమందరం ఇన్స్పైర్ తీసుకొని రావాలి. మేము చేసే చిల్లర వీడియోస్ని మాత్రం మీరు ఇన్స్పైర్ తీసుకొని మీరు చేయకండి, ఆ దిగజారడం మాత్రం చేయకండి. ఇది నేను నా దాంట్లో నా ఛానల్లో చెప్తాం అనుకున్న సందర్భం వచ్చింది కాబట్టి నేను ఇది చెప్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యన చెప్పకపోవడం కూడా ఎవరికి అర్థం కావట్లేదు. సో ఇది చెప్తున్నా, దయచేసి మీరు మీమ్స్ చూడండి, రీల్స్ చూడండి, కానీ మీరు కూడా సామాన్య మానవుడిగా కామన్ మ్యాన్గా మీరు కూడా ఆ వాటిని తీసుకొచ్చి సినిమాల్లో ప్యారడీలు చేసి మీరు ఆ దిగజారుడు పని మాత్రం మీరు చేయకండి. అవి గల్లీలో చేసుకునే వాళ్ళు అబ్బా, అల్లరి చిల్లరగా చేసేవాళ్ళు అది సరదాగా నవ్వుకుంటాం అది అంతవరకే. వాళ్ళని చూసుకుని మీరు చేయడం ఏంటి? మిమ్మల్ని చూసి కదా మేము ఇన్స్పైర్ అవ్వాలి.
అవును
మీరు వేసే డ్రెస్ని మేము మోహన్ బాబు గారి డ్రెస్ షర్ట్ మీకు ఐడియా ఉందో, ఇక్కడ వరకు ఆయన ఆ ప్యాంట్స్ ఉంటే ఆయన మోహన్ బాబు గారి షర్ట్లు కూడా చాలా రోజులు నడిచాయి. శివ అంటే సందర్భం వచ్చింది చెప్పాను, శివ బటన్స్, చిన్న బటన్స్, అదే శివ బటన్స్ ఏంటని ఆ టైంలో శివ ప్రతి ఒక్కరు షర్ట్ కుట్టిన ప్రతి వాడు శివ బటన్స్ చేసేవాడు. అబ్బాస్ సినిమా ప్రేమదేశం వచ్చిన తర్వాత అబ్బాస్ కటింగ్ కావాలని కొన్ని ఏళ్ళు మంగళ షాపుని ఏలేశారు అబ్బాస్ కటింగ్ తో. నేనేమంటే మిమ్మల్ని చూసి మేము ఫాలో అవ్వాలి.
అవును.
మమ్మల్ని దిక్కుమాన వీడియోని, దిక్కుమాన మీమ్స్ని, దిక్కుమాన ఏదో ఒక వైరల్ డైలాగ్ని మాత్రం మీరు ఇన్స్పైర్ తీసుకొని దాన్ని మాత్రం ఫాలో అవ్వకండి. దయచేసి నా రిక్వెస్ట్ ఇది, మీరు ఏమైనా అనుకోండి.
ఎస్, సో ఇదేండి ఒక అభిమానిగా ఒక ఆవేదన అనుకోవచ్చు. సో వెల్ నా సామిరంగా సో చూస్తే భోగి, సంక్రాంతి, కర్మ ఆ 3 రోజులు జరిగే ఒక స్టోరీని తీసుకొచ్చి సంక్రాంతికి రైట్ టైంలో రైట్ సినిమా అనే ఒక ప్రయత్నంతో విజయ్ బిని గారు బీయింగ్ డెబ్యూటెంట్ ఒక మంచి ప్రయత్నం చేశారైతే తెలుస్తుంది. అండ్ నాగార్జున గారు కావచ్చు, రాజ్ తరుణ్ కావచ్చు, అల్లరి నరేష్ కావచ్చు, ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ కి చేయాల్సిన మంచి ఒక ఎమోషనల్ కంటెంట్ అయితే తీసుకొచ్చని చెప్పిస్తుంది. సో ఇది this all about నా సామిరంగా. ఈ సంక్రాంతికి మీరు ఏ సినిమా చూశారు, వాటిలో మీకే సినిమా నచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. నేను మీ Madhav signing off. Thank you.